Doctor Manmohan Singh is one of the greatest illustrious sons of India. వారు పుట్టింది ప్రస్తుత పాకిస్తాన్లో ఒక నిరుపేద కుటుంబంలో. వారు అక్కడి నుంచి మరి ప్రస్తుత పంజాబ్కి వచ్చి అక్కడ చండీగఢ్లో మరి ఉన్నత విద్య అభ్యసించి, చాలా రేర్ వారు ఆక్స్ఫర్డ్లో, క్యాంబ్రిడ్జ్లో, మరి ప్రపంచంలోనే ప్రపంచ ప్రఖ్యాత రెండు యూనివర్సిటీస్లో వారు ఉన్నత విద్య అభ్యసించడం కూడా మనందరం గమనించాలి. అదేవిధంగా ఈ దేశంలో ఉన్న ఉన్నత పదవులు చాలా చాలా వారు అలంకరించారు. వారు మరి ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాగా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా ఉన్నారు, ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా ఉన్నారు, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా ఉన్నారు, మరి దేశానికి గొప్ప ఆర్థిక మంత్రిగా ఉన్నారు, మరి రాజ్యసభలో లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్నారు. మరి 10 ఏండ్ల పాటు మరి భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండి అద్భుతమైన సేవలు అందించిన విషయం కూడా మరి ఈరోజు గుర్తు చేసుకోవాలి. మరి ముఖ్యమంత్రి గారు అన్నట్టుగా ల్యాండ్ అక్విజిషన్ విషయంలో ఒక ల్యాండ్ మార్క్ లెజిస్లేషన్ తీసుకోవడం జరిగింది. ల్యాండ్ అక్విజిషన్ విషయంలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మరి టాప్ లీడర్షిప్లో ఒక భావన ఏంటంటే, ఈ ల్యాండ్ అక్విజిషన్ చేసినప్పుడు ఒక మానవీయ దృక్పథంతో, ఒక హ్యుమానిటేరియన్ యాంగిల్తో మరి ఎవరినైతే మనం డిస్ప్లేస్ చేస్తున్నామో, ఏదో డెవలప్మెంట్ చేస్తామని, లేకపోతే ఇండస్ట్రీస్ పెడతామనో, లేకపోతే ప్రాజెక్ట్స్ కడతామనో, లేకపోతే మరో కారణంగా ఎవరినైతే డిస్ప్లేస్ చేస్తున్నామో అన్ని విధాలుగా వారికి మరి కంపెన్సేషను, రీలొకేషను, సరి అయిన R&R ఉండాలని చెప్పి మరి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక land mark land acquisition act తీసుకున్న విషయం మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా స్వాతంత్రం తర్వాత అడవుల్లో ఉండే అడవి బిడ్డలకి, వాళ్ళు అడవుల్లో మరి డ్రిఫ్టింగ్ అగ్రికల్చర్ చేసుకుంటూ ఉంటారు. వారికి ఆ పోడు భూముల మీద ఏ హక్కు ఉండకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. మరి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అడవుల్లో ఉండే అడవి బిడ్డలకి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ క్రియేట్ చేసి దేశంలో లక్షలాది మంది ఆదివాసులకు మరి మేలు చేసిన విషయం కూడా ఈరోజు మనం గుర్తు చేసుకుందాం. అదేవిధంగా ఒకసారి మనం సివిల్ న్యూక్లియర్ డీల్ గురించి మాట్లాడితే, ఆ సివిల్ న్యూక్లియర్ డీల్ విషయంలో యూపీలో ఇంటర్నల్ అలయన్స్లో, ఎక్స్టర్నల్లో సివియర్ అపోజిషన్ ఉండింది. But Doctor Manmohan Singh believed that is in the interest of the country. భారతదేశము మొదటి న్యూక్లియర్ టెస్ట్ చేసిన తర్వాత ఇంటర్నేషనల్ గా ఏ దేశం కూడా మనకి న్యూక్లియర్ ఫీల్డ్ లోనే కాకుండా ఏ హైటెక్ ఫీల్డ్ లో కూడా టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కి సుముఖంగా లేకుండే. అయితే యుఎస్ తోని చర్చలు జరిపి ఈ సివిల్ న్యూక్లియర్ డీల్ మీరు మనం అగ్రిమెంట్ అయితే మరి న్యూక్లియర్ ఫీల్డ్ లో కానీ ఇతర హై టెక్నాలజీలో కానీ మరి కోఆపరేట్ చేయవచ్చని చెప్పి అమెరికా నుంచి సంకేతాలు వస్తే, ఆ రోజు కేంద్ర ప్రభుత్వం పడిపోయే పరిస్థితుందా, మరి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు దేశానికి ఏది మంచి అయితే చేయాలనే ఉద్దేశంతో సివిల్ న్యూక్లియర్ డీల్ ఏ విధంగా పుష్ చేసి మరి పార్లమెంట్లో పాస్ చేసిండో మనం అందరం గుర్తుపెట్టుకుందాం. నేను వారిని పలుమార్లు కలిశాను. మరి తెలంగాణ ఎజిటేషన్ అప్పుడు కొంత కన్సల్టేషన్ ప్రాసెస్లో మరి వారు మాట్లాడిన కొంతమంది తెలంగాణ కాంగ్రెస్ నాయకులు నేను కూడా ఒకరిని.